హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో అరటికాయ కూర చేసి చూపించబోతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ కర్రీ రోటీలోకి రైస్లోకి చాలా బాగుంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుందండి నేను ఈ అరటికాయ కర్రీని అయితే ఎలా చేశానో. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను ఆదా కిలో అంత హాఫ్ కేజీ అరటికాయలు తీసుకొని ఇలా కట్ చేసుకున్నానండి. పైన ఉన్న పొట్టును తీసి, పైన ఉన్న పొట్టు ఎక్కువగా తీసేయకూడదు, మామూలుగా తీయాలి. చూడండి, ఇలా తీసుకోవాలి. సాల్ట్ వేసి వాటర్ వేసి అవి నానబెట్టుకోవాలండి. అలా ఉంచుకోవాలి, లేదంటే బ్లాక్గా అయిపోతాయి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కినాక తాలింపు దినుసులండి, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, మినపప్పు వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయినాక ఆనియన్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలు అండి, ఇలా కచ్చాపచ్చగా దంచుకొని వేసుకోండి. నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన అరటికాయ ముక్కలను వేసుకోండి. వేసుకొని ఒకసారి కలిపేసుకొని సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపేసుకోండి. మంచిగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో కలుపుతూ ఉండాలి, లేదంటే ముక్కలు కిందకి అంటుకుపోతాయండి కడాయికి. ఇప్పుడు అందులోనే కారము, ధనియాల పౌడరు, పసుపు అండి వేసుకోవాలి. మీరు ఎంత కారం తింటే అంత కారపొడిని అయితే వేసుకోండి. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కట్ చేసిన టమాటా ముక్కలను వేసుకోండి. నేను రెండు టమాటాలు అండి కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేయండి. టమాటాలు పూర్తిగా మగ్గించుకోవాలి. చూడండి, ఇలా పూర్తిగా మగ్గిన తర్వాత ఒకసారి కలిపేసుకొని వాటర్ వేసుకోండి. వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఈ కర్రీ నాకు చాలా బాగా కుదిరింది. రైస్లోకి దీనికి సాంబార్ అయినా రసం అయినా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, కర్రీ అయితే ఉడికేసింది కదా. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మీ దగ్గర ఏ మసాలా పొడి ఉంటే ఆ మసాలా పొడిని అయితే వేసుకోండి. నా దగ్గర చికెన్ మసాలా ఉందండి, చికెన్ మసాలా అయితే వేసేసుకున్నాను. వేసుకొని ఒకసారి కలిపేసుకుంటే అంతేనండి, అరటికాయ కర్రీ అయితే రెడీ. సర్వ్ చేసుకొని తినేయడమే. ఈ కర్రీ చెప్పాను కదా, రోటీలోకైనా రైస్లోకైనా దేంట్లోకైనా చాలా బాగుంటుంది. దీనికి కాంబినేషన్ సాంబార్ అయినా రసం అయినా ఏదైనా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్స్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ ఉన్నాయండి, చూసి కమెంట్ చేయండి ఎలా ఉన్నాయో.